ఇశ్రాయేలు అరణ్య ప్రయాణములో పగలవారితో ఏముందంటే మేఘం ఉంది. అది ఎవరి మేఘం అంటే దేవుని మేఘం. రాత్రి వారి మధ్య అగ్నిస్తంభం ఉంది. ఆ అగ్నిస్తంభం ఎవరు? ఆయనే అగ్నిస్తంభమే ప్రియులారా. పగలేమో నీడ చల్లదనం, రాత్రేమో ప్రియులారా ఏమండి వెలుగు, ఎచ్చదనం ప్రియులారా వారికి ఉంది. రాత్రి అయితే మంచు, పగలైతే ఏమండి కారు అరణ్యము కాబట్టి ఏమండి విస్తారమైన ఏమండి అక్కడ వేడిమి ఏముంటుందంటే ఉష్ణోగ్రతలు ఉంటాయి ప్రియులారా. మనం గమనిస్తే ప్రియులారా వారికి ఏమండి కొదువు లేకోకుండా దేవుడు వారికి ఏం పంపించాడు? టయానికి క్యారాజీ పంపించాడు. ఏం పంపించాడు? టయానికి క్యారాజీ. ఏ క్యారాజీ? భోజనం క్యారాజీ పంపించాడు ప్రియులారా. వారికి ఏం పంపించాడంటే వాటర్ బాటిల్ పంపించాడు. తప్పట్లు కొడదామా? ఏం పంపించాడు? వాటర్ బాటిల్. వారికి ప్రియులారా ఏం పంపించాడు? ఏమండి వారికి కావలసిన ఏమండి ఫ్రై అనండి. ఫ్రై ఫ్రై అంటే ఏంటి ఏమండి? మరి చక్కని పక్షుల మాంసం పంపించాడు అనండి. చక్కని పక్షుల మాంసం. నాకేమి కొదువ? దేవుని ప్రజలైనా ఇశ్రాయేలీని కొదువు లేకుండా అయినా పోషించారు. అయినా వారు ఏం చేశారు? దేవుని మీద ఏమండి తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. ప్రభువైన దేవుడు అంటాడు, మీరు తినకూడనివి ఏమండి తినకూడదు, మాట్లాడకూడనివి మాట్లాడకూడదు, వెళ్ళకూడని స్థలాలకి వెళ్ళకూడదు, చేయకూడని కార్యాలు చేయకూడదు అంటూ ఉంటే ప్రియులారా కొందరు ఏం చేస్తూ ఉంటారంటే వాక్యానికి అనేక విషయాలు ఏం చేస్తూ ఉంటారు? భిన్నముగా నడుస్తారు ప్రియులారా. ఎలా నడుస్తారు? భిన్నముగా. పేరుకి మాత్రమే క్రైస్తవులు, పేరుకి మాత్రమే వారు దేవుని పిల్లలు. కానీ ప్రియులారా ఎలా ఉండాలంటే మనం పరిశుద్ధులుగా ఉండాలి. ఎలా ఉండాలో బైబిల్లో ప్రియులారా ఏమండి పరిశుద్ధులు ఏమండి అనేకమైన ఏమండి వారు వరాలు కలిగి ఎన్నో ఏమండి సాధించినట్లుగా చూస్తున్నాము. ప్రియులారా మనం గమనిస్తే అపోస్తులైన వారు వారు బయలుదేరారు. ప్రభు వారు వెనువెంట ఉన్నారు ప్రియులారా, ఉన్నారు కాబట్టి ప్రియులారా ఏమండి మనం చదువుకుంటే పేతురు రాసిన ఏమండి రెండో పత్రిక ఏమండి రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి చూస్తే మనకు కనపడుతుంది ప్రియులారా.
వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకుని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియక ఉండుటయే వారికి మేలు.
వారి నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియక ఉండుటయే వారికి మేలు. ప్రియులారా, చూచారా లేఖనం ఎలా మాట్లాడుతుందో? ఏమండి, పరిశుద్ధ మార్గం నుండి తొలగిపోతే ఏమండి కీడులకు మూలం. ప్రియులారా, మనం పరిశుద్ధముగా జీవిస్తే ఏం కలిగిద్దని ఉంది ఇక్కడ? మేలులు కలుగుతాయి. మరలా చదవండి అయ్యా.
వారి నీతి మార్గమును
వారి నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి
ఆ, ఆ. ఏమంటే తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియకుండుటయే వారికి మేలంటే ఆజ్ఞల ప్రియులారా తెలుసుకుని వాటి నుండి తొలగిపోకూడదు.
పరిశు తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియక తెలియక ఉండుటయే వారికి మేలు.
కాబట్టి చాలామంది తొలగుతూ ఉండగా వారికి ఆజ్ఞలు తెలియకపోవడమే మేలని పేతురు గారు బోధిస్తూ ఉన్నారు. ఎవరు బోధిస్తున్నారు? పేతురు గారు. అందుకే ప్రియులారా, ప్రకటన గ్రంథములో మనం చూస్తే మూడో అధ్యాయములో ఏమంటే పదకొండవ వచనం చదువుకుంటే అక్కడ కనపడుతుంది.
నేను నేను త్వరగా వచ్చుచున్నాను.
ఆ నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటము
ఎవడను నీ కిరీటము నపహరింపక ఉండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
నపకరింపక నుండినట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. మనం ప్రభువైన దేవుణ్ణి, ఆయన ఇచ్చిన వరాలను, ఆయన ఇచ్చిన కిరీటాన్ని మనం ఏం చేయాలి చెప్పండి?
గట్టిగా.
గట్టిగా పట్టుకుని కాపాడుకోవాలి ప్రియులారా. ఏం చేయాలా? కాపాడుకోవాలా. కిరీటం ఎవరికి ఉంటుంది చెప్పండి అయ్యా? అధికారం కలిగిన వారికి ఉంటుంది. కిరీటం ఎవరికి ఉంటుంది? జయించిన వారికి ఉంటుంది.